పదహారు లక్షల మంది విద్యార్థుల ఫీజులు వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తూ బీసీ విద్యార్థి సంఘం అధ్యక్షులు వేముల రామకృష్ణ ఆధ్వర్యంలో శనివారం ఈసీఐఎల్ వద్ద భారీ ప్రదర్శన నిర్వహించారు. మూడు సంవత్సరాలుగా స్కాలర్షిప్ బిల్లులు చెల్లించడం లేదని, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదకొండు నెలలు గడుస్తున్నా ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదని విద్యార్థులు వాపోయారు. ఈ ర్యాలీకి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆర్ క్రిష్ణయ్య ప్రసంగిస్తూ, నాలుగు నెలలుగా విద్యార్థులు రోడ్డు మీదకు వచ్చి ఉద్యమాలు చేస్తున్నా ప్రభుత్వం పట్టించుకోవడం లేదని, ఆర్థిక శాఖ మంత్రికి కాంట్రాక్టర్లంటే చాలా ప్రేమ ఉందని, విద్యార్థులను మాత్రం పట్టించుకోరని, తన వైఖరి మార్చుకోకపోతే తీవ్ర తిరుగుబాటు జరుగుతుందని హెచ్చరించారు.
ఐదు వేల కోట్లు, ఆరు వేల కోట్లు, పదివేల కోట్లు చెల్లిస్తున్నారు. విద్యార్థులకి ఎంత వెయ్యి కోట్లు ఇస్తే సగం ప్రాబ్లం పోతుంది. వీళ్ళ బిల్లులు చెల్లించకుండా పద్నాలుగు లక్షల మంది విద్యార్థుల యొక్క పేద బడుగు బలహీన వర్గాల యొక్క జీవితాలతోటి ప్రభుత్వం చెలగాటమాడుతుంది. ప్రభుత్వం యొక్క ఉద్దేశం కొందరు పెద్దల రిపోర్టు ప్రకారం నాకు కొందరు ఉన్నత అధికారులు చెప్తున్నారు, ఈ ప్రభుత్వం ఫీజుల బకాయిలు ఇవ్వకుండా ఫీజుల స్కీమ్ని ఎత్తేయాలని చూస్తుంది. ఖబర్దార్, ఫీజుల స్కీమ్ ఎత్తేసే దమ్ము ఈ ప్రభుత్వానికి లేదని తెలుస్తున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వమే పెట్టింది, ఎందుకు ఎత్తేస్తారు? మీకు సిగ్గుందా? చూస్తూ కూర్చుంటామా మేము? రాష్ట్రంలో ఉన్న కోట్లాది మంది ప్రజలు వాళ్ళ పిల్లలను చదువుకోకుండా చేయాలని సిగ్గుంటే మేము చూస్తూ ఊరుకోమని కూడా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఎలాంటి జాప్యం లేకుండా రెండు దశలలో మొత్తం ఫీజుల బకాయిలు చెల్లించాలని చెప్పి ముఖ్యమంత్రి గారు జోక్యం చేసుకొని విడుదల చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. లేని పక్షంలో రాష్ట్రంలో అగ్గి మండిస్తామని కూడా హెచ్చరిస్తున్నాను. ఎందుకంటే ప్రజల యొక్క అసంతృప్తి ఉంటే అది ఎక్కడ ఉద్యమం దారి తీస్తుందో అని చెప్పి మేము బాగా కంట్రోల్ చేస్తున్నాం. విద్యార్థుల్లో పెద్ద ఆవేశం ఉంది, చాలా ఆవేశం ఉంది, గొడవలు చేస్తామంటున్నారు. లేదు లేదు, పీస్ఫుల్గా మనమే పోరాడి పోరాడి ప్రభుత్వాన్ని తెచ్చాం, పీస్ఫుల్గా మనం మాట్లాడి తీసుకుందామని చెప్పి హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా స్కాలర్షిప్లు ఇంటర్, డిగ్రీ, పీజీ అన్ని ఇంజనీరింగ్ వాళ్ళకు ఐదు వేల నుంచి ఐదు వేల ఐదు వందలు ఇస్తున్నారు. ఇంత తక్కువ దేశంలో ఎక్కడ లేదు. పక్కకే తెలుగు రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో ఒక్కొక్క విద్యార్థి, కాలేజీ విద్యార్థికి ఇరవై వేల స్కాలర్షిప్, కర్ణాటకలో పదిహేను వేలు ఇస్తుంది, మహారాష్ట్రలో పదిహేను వేలు ఇస్తుంది. మనది ధనిక రాష్ట్రం తెలంగాణ. వీళ్ళకి ఏం రోగమైంది?
Please like, share and subscribe.